UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నీకు ట్రైపాడ్ ఉంది, నాకు చేతుంది, కొద్దిగా వదిలేసిన మొత్తం షేక్ అవుతుంది.
సాగర్ భాయ్, సాగర్ భాయ్, హలో సాగర్ భాయ్, లాస్ట్ పెట్టు. ఆన్ చేయి, ఆన్ చేయి. సాగర్ అలా ఆన్ చేయమనుకో మైక్ ఆర్ఎఫ్. అన్నా హలో.
పంపించు గ్యాప్ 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 పంపించు.
వారు జనరల్ గా ఇచ్చే రగ్గు దుప్పటి ఇలాంటివి ఇచ్చారు, కానీ కొద్దిసేపు నేల మీద పడుకున్నారు allu arjun. తెల్లవారుజామున 2 గంటల తర్వాత కాసేపు నిద్రపోయినట్టుగా అక్కడున్న వారు చెప్తున్నారు. ఉదయం 5:45 బన్నీకి మెలకువ వచ్చిందని చెప్తున్నారు. ఎస్, మనం లైవ్ లో కూడా మనం విజువల్స్ చూడొచ్చు. మళ్ళీ వంశీ అండ్ దిల్ రాజు వారందరూ అక్కడికి చేరుకున్నారు.
కాస్త వాళ్ళ ఫాదర్తో మాట్లాడుతూ ధైర్యంగా అండ్ వారు కాస్త ఉత్సాహంగా ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ఇక జైలు అధికారులతో తప్ప నైట్ అంతా బన్నీ ఎవరితోని మాట్లాడలేదు అని తెలుస్తోంది. విఐపి సెల్లో విడిగా ఉంచారు allu arjunని. తనని ఎప్పుడు విడుదల చేస్తారని allu arjun వాళ్ళని అడిగినట్టుగా తెలుస్తోంది. రాత్రి allu arjunకి భోజనం ఇచ్చారు, కానీ ముందుగా తినేందుకు ఇష్టపడలేదు. ఆ తర్వాత మాత్రం కాస్త పప్పన్నం తిన్నట్టుగా, మంచినీళ్ళు కూడా తాగినట్టుగా వారు ఇక్కడున్న అధికారులు చెప్తున్నారు. ఉదయాన్నే ఫార్మాలిటీస్ అన్ని కూడా పూర్తయిన తర్వాత 6:39 allu arjun విడుదల చేశారు. సాధారణ ఖైదీలాగే allu arjun ట్రీట్ చేశారు జైలు అధికారులు. జైల్లో బన్నీకి అండర్ ట్రయల్ ఖైదీగా UT number 7697 allu arjun ఇదే మాటను పదే పదే చెప్తూ వచ్చారు. ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ విషయంలో కూడా తను ఒక వాళ్ళ బిడ్డ తండ్రి కూడా ఒక మాట చెప్పారు, మేము కేసు విత్డ్రా చేసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎట్టి
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.